కరీంనగర్ సింహగర్జన సభ అని చూస్తే టూ థౌజండ్ వన్ మే సెవెంటీన్త్న చాలా ఎన్నో వెహికల్స్తో, కొన్ని వందల వెహికల్స్తో కేసీఆర్ పార్టీ నేతలు కరీంనగర్కు సింహగర్జన సభకు వెళ్ళారు. అక్కడ పెద్ద ఎత్తున ఈ సభ జరిగింది. నెక్స్ట్ టూ థౌజండ్ వన్లోనే ఆగస్ట్ ఎయిటీన్త్న టీఆర్ఎస్ పార్టీ ఒక రాజకీయ పార్టీగా ఎలక్షన్ కమిషన్ వద్ద రిజిస్టర్ అయింది. కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే మనం ఈ ఉద్యమంలో ఫస్ట్ నుండి చెప్పుకుంటున్నాం. ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక గొప్ప వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తిత్వం అతనిది. తెలంగాణ కోసం తన మినిస్ట్రీనే, మంత్రి పదవినే వదులుకున్న ఫస్ట్ వ్యక్తి ఇతడు. సమైక్య రాష్ట్ర శాసనసభలో తొలి డిప్యూటీ స్పీకర్గా కూడా ఉన్నాడు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ కోసం ఎన్నో రోజులు సెంట్రల్ జైల్లో ఉన్నాడు. తన ఇల్లు, తన అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నామేంటి, టీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది కేసీఆర్ ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ ఇల్లైన జలదృశ్యంలో ఆ ఇల్లు, ఆ జలదృశ్యం అనే ఆ ఇల్లుతో సహా తన ఆస్తులన్నీ ట్రస్ట్కి ఇచ్చిన ఒక గొప్ప వ్యక్తి. Next two thousand two April twenty సెవెంత్న TRS తొలి వార్షికోత్సవ సభ జరిగింది. నల్గొండలోని ఒక కాలేజ్లో జరిగింది, ఎన్జీ కాలేజ్ గ్రౌండ్స్లో. లక్ష పైగా ప్రజలు వచ్చారు. టూ థౌజండ్ టూ ఆగస్ట్ లెవెన్త్న ఆలే నరేంద్ర నాయకత్వంలోని తెలంగాణ సాధన సమితి టీఆర్ఎస్లో విలీనమైంది. తెలంగాణలో నీటి సమస్య పరిష్కారం కోసం రోజుకో కార్యక్రమం, జల సాధన ఉద్యమాన్ని రోజుకో కార్యక్రమంగా చేపట్టారు. దాంట్లో సుద్దాల అశోక్ తేజ, అందెశ్రీ, గోరేటి వెంకన్న మొదలైన రచయితలు ఎంతోమంది పాటలు రాయడం జరిగింది. వి ప్రకాష్ కూడా నీరు మనం అనే అంశంతో ఈ వీక్లీస్లో, పత్రికల్లో రచనలు చేశారు. నెక్స్ట్ జనవరి సిక్స్త్కి two thousand twenty three జనవరి సిక్స్త్కి ఈ జల సాధన ఉద్యమం ముగింపు సభ సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో జరిగింది. నెక్స్ట్ వెయ్యి కార్లతో ఢిల్లీ యాత్ర అనేది, అంటే ఇదే ఫస్ట్ తొలి ఢిల్లీ యాత్ర అని చెప్పాలి. ఈ ర్యాలీ వెయ్యి కార్లతో బయలుదేరింది. ఓల్డ్ సిటీ ఫలక్నుమా ప్యాలెస్ వెనుక గ్రౌండ్లో ప్రారంభమై అక్కడ స్టార్ట్ అయ్యి ఢిల్లీలోని రామ్లీలా మైదాన్ వరకు వెళ్ళింది. ఈ ఇది స్టార్ట్ అయిన తర్వాత అదే రోజు ఆదిలాబాద్ మహారాష్ట్ర సరిహద్దులోని పెన్గంగా వద్ద ఉండి మళ్ళీ నర్మదా నది నుండి అక్కడి నుండి ఝాన్సీ మీదుగా వెయ్యి కార్లలో రామ్లీలా మైదాన్కి చేరుకున్నారు. తర్వాత వరంగల్ జైత్రయాత్ర అంటే టీఆర్ఎస్ రెండవ వార్షికోత్సవ సభ అని కూడా చెప్పొచ్చు.
నెక్స్ట్ దాని తర్వాత కేసీఆర్ ఢిల్లీలో కొత్త రాష్ట్రాల కోసం జాతీయ సదస్సు ఒకటి నిర్వహించారు. ఈ సభకు చీఫ్ గెస్ట్ ఎవరంటే ఎంతో పోరాడి జార్ఖండ్ రాష్ట్రాన్ని సాధించిన షిబు సోరెన్ చీఫ్ గెస్ట్గా వచ్చారు. సిక్స్ టెన్ జీవో ఎప్పుడో పెట్టారు కానీ అమలు కాలేదు అది. కాబట్టి అమలు కాని సిక్స్ టెన్ జీవో కోసం ధర్నాలు చేశారు. టూ థౌజండ్ త్రీ జూలైలో గోదావరి పుష్కరాలు వచ్చాయి. అప్పుడు ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి పుష్కరాలు. అయితే ఆ పుష్కరాలు కూడా రాజమండ్రిలోనే ఎప్పుడూ గ్రాండ్గా జరిపేవాళ్ళు ఆంధ్ర ఏరియాలో. కానీ సెవెంటీ నైన్ పర్సెంట్ గోదావరి పరివాహక ప్రాంతం ఎక్కడుంది? తెలంగాణలో ఉంది. కానీ పుష్కరాలు జరిగేది మాత్రం రాజమండ్రిలో. కాబట్టి ఫస్ట్ టైం తెలంగాణలోని వరంగల్, ఖమ్మం, కరీంనగర్లలో పుష్కర్ ఘాట్స్ నిర్మించడం జరిగింది.